जी प्रवीण तो पापा की ध्यान गाली ये प्रेलो इलेक्शन का प्यारो गाली जनमंता जगनन्ना कोटीयाली हमनी लो अपोजिशन की करनी काल वाली जगनन्ना रावा ये क्रा चली राजाला राज्य मली रावाली सो मिक्स्ड बाय डीजे प्रवीण फ्रॉम परचुरू रात की रात रे तुम दी మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కదవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదరండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన తప్పుడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు గడప గడపకు పులి గడపలో పలి పుట్టినట్టే పుట్టిరా చెండలు జత కట్టడమే మీ జెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎండా బలి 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 పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చిలకు చోవడమే మీ జెండా జనమే ఇవ్వాలన్నది జగను ఎండా ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మోటోసారిగా స్కూల్ దేశాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్స్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మన అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సింపో ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా అతలంత ఓడు ఎవడికి మెడలు ఆయన ఎదురుగ కొడుతున్నది తొడలు వేసుకుంటారు రా తప్పక చెడలు అన్నా దయచేసి జండాలు తింపరా అన్నా దయచేసి జండాలు తిప్పండి అన్నా దయచేసి కిందకి దించండి అన్న అన్నా దయచేసి జండాలని కిందకి దించండి అన్నా మహేష్ వాటర్ ప్యాకెట్లు డిస్ట్రిబ్యూషన్ చేయండి ఇంకొక ఐదు నిమిషాల్లో మన ముందుకు రాబోతున్నారు జగన్ గారు ఆ వాటర్ ప్యాకెట్లని అటు ఫ్రంట్ ఫ్రంట్ ఎసుకుంది ఫ్రంట్ చేసుకుంది జగన్ గారు బస్సు ఇలా రావటంతో ఆ బ్యారికేడ్స్ ఉదిరేస్తారు మీరు అందరూ కూడా ఫ్రీగా ఉండొచ్చు మీరు ఎవరు కంగారు పడకండి వాటర్ ప్యాకెట్లని దిగో వాటర్ ప్యాకెట్ అ పెద్ద జెండాలు దించేయాలి పెద్ద జెండాలు మటికి దించేయాలి ప్లీజ్ చేసినా మా రాజన్న కొడుకు రజేనో ఏ కష్టం రా ముద్దని చేదకుండకు అతి పదకం బొంపిండు గడపడనపకు

గోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుకున్నరు కొడులు వేసుకుంటారుగా తప్పక చెడలు

మా చేతిక ఈ చిండుర పథకం మా పంటకు తె పైరు మా రింది పల్లె బతుకుల తీరు రైతు కూననల లేదగల మన జగనన్నో అదృష్టం మన తోడై ఉన్నను రాజన్న కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే యువనన్నది జగను ఎజెండా బలిరా బలి బలి బలిద బతుల మార్చినదిరా జెండన మా భుజము నమోస్తాం ఎవడస్తుడని ఎదురుగా చూద్దాం దీపి జండన ఎగవేస్తాం